ఎక్కడున్నావురా?
వస్తున్నానన్నయ్య.
ఆ ఏసీబీ గారిని మన గెస్ట్ హౌస్కి రమ్మని ఫోన్ చేయమన్నాను, చేసినావా?
అన్నయ్య, నువ్వు చెప్పడం నేను చేయకపోవటమా? ఈ పాటికి వస్తూనే ఉంటాడన్నయ్య.
సబాస్ తమ్ముడా సబాసా.
హలో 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 ధర్మరాజు గారు, నమస్తే, బాగుండారా?
రావయ్యా ఏసీబీ, నిన్న ఎప్పుడు రమ్మన్నానా, ఎప్పుడు వస్తున్నావా?
మా జాబు గురించి మీకు తెలియదేమీ కాదు, విషయం ఏమిటో చెప్పండి ధర్మరాజు గారు. మీ సమస్య మా సంస్థే కదా, మీ సమస్య ఎన్నొచ్చినా మేము చేసుకుని వెళ్ళట్లేదా? సంస్థ పెద్ద అయితే పెద్ద కట్టలు, చిన్నదైతే చిన్న కట్టలు, అది మీకు తెలియదేముంది సార్?
పెద్ద సమస్య ఏం కాదు. ఆ హరిశ్చంద్ర ప్రసాద్ పేద ప్రజల కోసం కేటాయించిన ఆ 1000 ఎకరాల స్థలం నాకు కావాలి. ఆ స్థలంలో నేను షాపింగ్ మాల్ కట్టాలి. అందులో ఎటువంటి నిరాశనాలు జరిగినా మట్టర్లు మానభంగాలు జరిగిపోతాయి ఏసీబీ గారు.
అంతేకాదు ఏసీబీ, ఈ విషయాన్ని హరిశ్చంద్ర ప్రసాద్ సునిశ్చితంగా చెప్పినామా, స్వీకరించాడు మా ఇద్దరు. అందుకే మీ సాయం తీసుకుందామనా మిమ్మల్ని పిలిపించినాను.
ఓ ఇంతే కదా, ఇది పెద్ద సమస్య కాదు ధర్మరాజు గారు. ఒక గంట క్రితమే హరిచంద్ర ప్రసాద్ ఎస్పీ గారు ఫోన్లో మాట్లాడారు, ఇదంతా తెలుసుకున్నాను. ఇంకా వస్తా ధర్మరాజు గారు.
అంతేకాదు ఏసీబీ, మా ఇద్దరు పై చెయ్యి కూడా చేసుకున్నాడు. అందుకే ఈ రోజు వాడి పెళ్లి రోజు కనుక వాడి పెళ్లి రోజే సావు రోజు కావాలి.
వాడిని వాడి కుటుంబాన్ని సర్వనాశనం చేసేదాకా మేము అందుకే మిమ్మల్ని ఇలా పిలిపించాము.
తేడా వస్తే ఏం జరుగుతుందో మీకు తెలిసిందే కదా.
ఎందుకయ్యా అంత ఆవేశం ధర్మరాజు గారు? ఇప్పుడు నేను ఏమన్నానని మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి, మిగతా మొత్తం నేను చూసుకుంటాను. వస్తా ధర్మరాజు గారు.
అన్నయ్య, ఈ సందర్భంగా చిన్న పార్టీ ఏర్పాటు చేశానన్నయ్య.
ఓకేరా కాలే, ముందు నువ్వు ఈ పని చూసుకో, నేను అర్జెంటుగా వెళ్ళా, మళ్ళీ 10 నిమిషాల్లో వస్తానా?
అలాగే వెళ్ళిరా అన్నయ్య. నీ ఆట పాటలతో నన్ను ఆనందపరచు. ఐసే డాన్స్.